హాయ్ అండి, welcome back to our channel DeviSri middle class అమ్మాయి. ఈరోజు రుచికరమైన గోంగూర చట్నీ ఎలా చేయాలనేది చూపిస్తున్నా అండి. ఎండుమిర్చి గోంగూర చట్నీ. ఇక్కడ గోంగూరనైతే ముందుగా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ వచ్చేసి నేను తెల్ల గోంగూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి ఒక క్లాత్ మీద అయితే ఆరబెట్టాను, తడి లేకుండా చూసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద అయితే ఒక ప్యాన్ పెట్టుకొని ఒకే ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి, ఎక్కువ ఆయిల్ వద్దు. ఇక్కడ వచ్చేసి ఎండుమిర్చి చూసారు కదా, ఇన్ని ఎండుమిర్చి అయితే తీసుకున్నాను. అలాగే పచ్చిశనగపప్పు ఒక 2 స్పూన్లు, మినప్పప్పు 2 స్పూన్లు, ఒక స్పూన్ జీలకర్ర తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను కదా. ఈ ఆయిల్ వేడెక్కాక ముందుగా అయితే ఎండుమిర్చి వేసుకోవాలి. గోంగూర పులుపును బట్టి మన ఎండుమిర్చి కారాన్ని బట్టి మనం ఎండుమిర్చి తీసుకోవాలండి. దాని క్వాంటిటీని బట్టి ఎంత కారం అయితే సరిపోతుందో చూసుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ సరిపడా తీసుకున్నాను. ఇలా ఎండుమిర్చి వేగుతున్న టైంలో కొంచెం వేగిన తర్వాత పచ్చిశనగపప్పు అలాగే మినప్పప్పు ముందుగా వేసుకోవాలి. జీలకర్ర లాస్ట్లో వేసుకోవాలి. వీటిని కూడా వేసుకొని మంచిగా చక్కగా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలండి. మాడిపోకుండా చూసుకోవాలి. పప్పులు తొందరగా వేగిపోయి మాడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మాడిపోకుండా చూసుకోవాలి. ఇలా పప్పులు కొంచెం తొందరగా వేగిపోయాయి మిర్చి కంటే, అందుకే పప్పులు తీసి పక్కన పెట్టుకున్నాను ముందుగా నేను. ఆ తర్వాత ఎండుమిర్చి కూడా వేగిపోయాయండి. ఈ ఎండుమిర్చిని కూడా వేగినప్పుడు సౌండ్ మనకు అర్థమైపోతుందండి. అలా మంచి వాసన వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి. ఇక స్టవ్ బంద్ చేసి చల్లార్చుకున్నాను వాటిని. ఇక్కడ గోంగూరనైతే ఇలాగా కట్ చేసుకోవాలండి, మరీ సన్నగా అవసరం లేదు. గోంగూర ముదురుగా ఉంది కాబట్టి కొంచెం మంచిగా కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతుంది. ఇందాక నేను కరివేపాకు వేయించడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ కాస్త వేసుకున్నా అండి. అందులో ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలాగ కరివేపాకు అయితే వేసి వేయించుతున్నాను. ఈ కరివేపాకుని కారం పట్టేటప్పుడు కారం మిక్సీలో పట్టుకుంటాం కదా, అప్పుడు దాంతో పాటుగా పడితే కారం పొడి చాలా టేస్టీగా ఉంటుంది. అవసరమైతే మనకు వేడి వేడి అన్నంలో వేసుకోవడానికి కారం పొడి తీసుకుంటాం కదా, దానికి కూడా యూజ్ అవుతుందండి ఇలాగా. లేదంటే కొంచెం ఇడ్లీలో అలాంటి వాటిల్లో కూడా టిఫిన్స్లోకి కారం పొడి వాడుకుంటాం కదా, అలాగా ఈ కారం పొడిని వాడుకోవచ్చు. ఇప్పుడైతే గోంగూరని ఈ నూనెలో వేస్తున్నా అండి. కట్ చేసి పక్కన పెట్టిన గోంగూరని ఈ నూనెలో వేసుకుని వేయించుకోవాలి. నూనెలో వేగిన తర్వాత మనం ఉడికించుకోవాలండి గోంగూరని. అది గోంగూర బాగా ముదురుగా ఉంది అనుకుంటే ఉడికించుకోవాలి, లేదంటే ఆయిల్లోనే సరిపోతుందండి ఫ్రై అయితే. ఇక్కడ చూసారా, ఆల్రెడీ గోంగూర ఫ్రై అయిపోయింది నూనెలో. కానీ ఇంకా అది చాలా ముదురుగా ఉంది కాబట్టి కాస్త ఉడకాలి కాబట్టి నేను కొంచెం వాటర్ని అయితే వేసుకుంటున్నాను ఇందులో.
ఇలా వాటర్ వేసుకుని కాసేపు మూత పెట్టుకున్నామంటే గోంగూర ఉడుకుతుందండి. ఇలా ఉడికే టైంలో ఒక పావు స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక ఉల్లిపాయనైతే తొక్క తీసుకుని శుభ్రంగా కడిగి ఇలాగ ముక్కలుగా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నామంటే గోంగూర చట్నీకి మరింత రుచి వస్తుందండి. ఇలా ఉడికే టైంలోనే, గోంగూర ఉడికే టైంలోనే ఉల్లిపాయను కూడా వేసుకుని ఉడికించుకోవాలి. ఇలా దీని మీద మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుని కాసేపు అలా వదిలేసామంటే గోంగూర చక్కగా ఉడికిపోతుంది. అలాగే ఉల్లిపాయలు కూడా ఉడికిపోతాయండి. ఇంకా దీన్ని స్టవ్ ఆపేసుకుని చల్లార్చుకోవాలి. ముందుగా అయితే ఎండుమిర్చిని అలాగే పప్పులు వేయించుకున్నాం కదా, వాటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని వీటిని అయితే మిక్సీ పట్టుకోవాలి. దీనిలోకైతే నేను ఇన్ని వెల్లుల్లిపాయలు తీసుకుంటున్నా అండి, ఎందుకంటే మనకు వెల్లుల్లిపాయలతోని కూడా రుచి వస్తుంది. ఇప్పుడు ఈ కారం పొడి కాస్త పట్టిన తర్వాత దానిలో వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూసారు కదా, ఇక్కడ ఇలాగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ కారం పొడిని అయితే ఈ టైంలో కొంచెం కారం పొడి తీసి పక్కన పెట్టుకున్నామంటే మనకు టిఫిన్స్లో కూడా యూజ్ అవుతుందండి. కారం పొడి మనం ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ దేనిలోకైనా వాడుకోవచ్చు, లేదంటే వేడివేడి అన్నంలో కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే గోంగూర వేసానండి. గోంగూర వేసిన తర్వాత మిక్సీ జార్లో కారం పొడి ఈ గోంగూర రెండు కలిసేలాగా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒకసారి అలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుందండి. మరీ మెత్తగా బంకలాగా అయిందాక కాకుండా ఇలాగా కొంచెం పలసిస్తే సరిపోతుంది. ఇక దీన్నైతే పోపు వేసుకుందాము. ఇక్కడైతే స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేడెక్కగానే ఒక ఎండుమిర్చి, కొంచెం పోపు దినుసులు అయితే వేసుకున్నాను. పోపు దినుసులు కాస్త ఎక్కువగా ఉంటేనే చట్నీ టేస్టీగా ఉంటుంది. ఇంకా దీనిలో వెల్లుల్లిపాయలు ఏం అక్కర్లేదండి, ఇందాక వేసుకున్నాం కాబట్టి అవసరం లేదు. ఇలా పోపు వేడెక్కాక వేగిన తర్వాత దీనిలో కాస్త కరివేపాకు అయితే వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు కూడా ఫ్రై అవ్వగానే ఈ మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి గోంగూరనైతే దీనిలో వేసేసుకోవటమే. ఇంకా దీనిలో వేసుకుని చక్కగా ఆయిల్ అంతా కలిసేలాగా అయితే కలుపుకోవాలండి. నిజానికి దీనికి అసలు పోపు కూడా అవసరం లేదు, కానీ అది మన ఆప్షనల్ అండి. నేనైతే పోపు వేశాను. ఇలాగ చక్కగా కలిసేలాగా కలిపిన తర్వాత చూసారు కదా గోంగూర చట్నీ ఎలా ఉందో. దీన్ని అయితే వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే గోంగూర చట్నీ రెడీ.